ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం బాబాగారి మరొక విశిష్టమైన చర్యను గురించి దర్శించుకుందాం. బాబాగారు స్ఫురణ ఇచ్చిన మేరకు బాబాగారి దయతో ఒక స్టాండ్ ఒకటి ఏర్పడింది మనకు కార్యక్రమం చేసుకునేందుకు. ఇంతకుముందు స్టాండ్ లేకుండా కొద్దిగా నేను లో లో లెవెల్లోనే ఉన్నప్పుడు చేసినటువంటి వీడియోస్ మీరు కాస్త ఓపికగా చూశారు. బాబాగారి దయ స్టాండ్ ఒకటి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా మనకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ స్టాండ్ యూజ్ చేసుకొని చేస్తున్నటువంటి మొట్టమొదటి వీడియో ఇది కూడా బాబాగారి విశిష్ట చర్య. మా మిత్రుడు ఒక ఆయన కృష్ణ అని నెల్లూరులో ఉంటారు. ఆయన దాన్ని బుక్ చేసి పంపడం జరిగింది. కృష్ణ గారికి నా thanks. బాబాగారి మరొక విశిష్టమైన చర్య ఏంటంటే ఆయన జీవుల కర్మఫలాన్ని నశింపచేయటం. జీవుల కర్మఫలాన్ని నశింపచేయటం. కర్మఫలం అంటే మనం చేసే ప్రతి కర్మకి ప్రతిగా ప్రోగయ్యేటువంటి ఫలితం లేదా ఫలం. అంటే చేసిన కర్మను బట్టి ప్రోగయ్యే ఫలం కాబట్టి దీన్ని కర్మఫలం అంటున్నారు. చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుంది, దాన్నే కర్మఫలం అంటారు. మరి మనం చేసే కర్మలు ఏ రకాలుగా ఉంటాయి, కర్మ ఫలితాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు, ఈ కర్మఫలాన్ని బాబాగారు ఏ విధంగా నశింపచేస్తున్నారు అన్న విషయాల్ని మనం ఈ వీడియోలోను తర్వాత రాబోయే వీడియోలో కూడా ఇదే సబ్జెక్ట్ మనం దర్శించుకుందాం. కాస్త జాగ్రత్తగా వినండి, మనందరికీ అవసరమైనటువంటి సబ్జెక్ట్. మొట్టమొదటి ప్రశ్న ఏంటి? కర్మఫలం అన్నారు కదా, సో చేసే కర్మను బట్టి ప్రోగయ్యే ఫలం అన్నారు. అసలు కర్మలంటే ఏంటి? మనం చేసే ప్రతి పనిని కర్మ అని అంటారు. ఇంద్రియాలతో మనం ఆచరించే కర్మలన్నీ ఆ ఇంద్రియాలు చేసే పనులు. ఈ విధంగా కర్మల్ని మనం చేసే దానిని బట్టి మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి కాయక కర్మ, శరీరంతో మనం చేసే పనులు. నడుస్తున్నాం, రాస్తున్నాం, చూస్తున్నాం కదా, ఇవన్నీ మనం శరీరంతో చేసే పనులు. ఉద్యోగం చేస్తున్నాం, వృత్తి చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, చదువుకుంటున్నాం ఇత్యాదులన్నీ మనం శరీరంతో చేసే పనులు కాబట్టి కాయక కర్మలు.
కాయ కాయక కర్మ. రెండవది వాచక కర్మ. నోటితో మనం మాట్లాడుతున్నాం, పాట పాడుతున్నాం, భగవంతుడిని స్మరిస్తున్నాం కదా. ఇలాగే ఇతరుల్ని నిందిస్తూ ఉన్నాం. కాబట్టి నోటి ద్వారా చేసే ఈ కర్మలని వాచక కర్మ అంటున్నారు. మూడవది మానసిక కర్మ. అంటే మనసుతో మనం ఆలోచిస్తూ ఉంటాం. ఈ ఆలోచనలు కూడా మంచివి ఉన్నాయి, చెడువి ఉన్నాయి. కాబట్టి మనం మనసుతో చేసే ఆలోచనలన్నీ మన మానసిక కర్మలు అనబడతాయి. కాబట్టి కాయ, వాచ, మనస మనం చేసే కర్మలన్నిటినీ మనం కర్మల కింద చెప్తున్నాం. వీటికి ప్రతిదానికి ఒక ఫలితం ప్రోగవుతుంది. మంచి పని చేసామా పుణ్యం ప్రోగవుతుంది, దానికి విరుద్ధంగా చెడు పని చేసామా పాపం ప్రోగవుతుంది. కాబట్టి జీవుడు తను చేసే కర్మల ద్వారా పుణ్యాన్ని ప్రోగు చేసుకుంటున్నాడు, పాపాన్ని కూడా ప్రోగు చేసుకుంటున్నాడు. ఉదాహరణకి ఒక అరవై యూనిట్ల పుణ్యాన్ని మనం ప్రోగు చేసుకున్నాం అనుకుందాం, నలభై యూనిట్లు పాపాన్ని ప్రోగు చేసుకున్నాం అనుకుందాం. మరి ఇప్పుడు మన అంతిమ కర్మఫలం ఎంత అనంటే మ్యాథమెటికల్ ఈక్వేషన్ లాగా, మ్యాథమెటికల్ సమీకరణం లాగా ప్లస్ అరవై మైనస్ నలభై కూడుకుంటే ప్లస్ ఇరవై కాదు. అరవై యూనిట్ల పుణ్యాన్ని అనుభవించాల్సిందే. అదే సమయంలో ఈ నలభై యూనిట్ల పాపకర్మని అనుభవించి తీరవలసిందే. అనుభవించనిదే ఈ కర్మ నశించదు. నా భుక్తం క్షయతే కర్మ అని అంటారు పెద్దలు. కాబట్టి కర్మని అనుభవించడం ద్వారా మాత్రమే తొలగించుకోగలం, కానీ ఇంకా రెండో ఉపాయం లేదు. కాబట్టి ఇక్కడ బాబాగారి ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర ఏంటో మనం ఇప్పుడు చెప్పుకోవాలి. మరి ఈ కర్మఫలాన్ని మనం అనుభవిస్తే కానీ తొలగిపోదు అంటున్నారు కదా, దీనికి బాబాగారికి సంబంధం ఏంటి? బాబాగారు ఏ విధంగా మన కర్మల్ని ఆయన నశింపచేస్తారు ఇత్యాదులన్నీ తెలుసుకోవాలని అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ప్రతి కర్మకి ఫలం ప్రోగవుతుంది. ఈ కర్మఫలాన్ని అనుభవించడానికి మనం మరణం తర్వాత మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. మరణం జననం, మరణం జననం, అలా జీవుడు ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. కాబట్టే మన వెనక అనేక అనేక గడిచిన జన్మలు ఉన్నాయి, మున్ముందు మనం పొందవలసి ఉన్న జన్మలు కూడా ఉన్నాయి. మరి వెనకటి జన్మలు ఉన్నాయా అంటే ఉన్నవి, మనకు తెలియకపోవచ్చు, మనం గ్రహించకపోవచ్చు. కానీ బాబాగారు చెప్పారు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, ప్రతి సద్గురువు చెప్తున్నారు వెనకటి జన్మలు ఉన్నాయి అని. ఉదాహరణకి బాబాగారు నానాసాహెబ్ చందోర్కర్తో ఆయన పిలిపించుకున్నప్పుడు చందోర్కర్ని, నానా నీకు నాకు నాలుగు జన్మల నుంచి పరిచయం ఉంది, అందుకే నిన్ను పిలవనంపించాను అని అన్నారు. కాబట్టి నాలుగు జన్మల నుంచి బాబాగారికి చందోర్కర్ అనే ఆ జీవుడితో పరిచయం ఉంది. మన సచ్చరిత్రలో ముప్పై ఆరో అధ్యాయంలో శ్యామతో అంటారు బాబాగారు, శ్యామ, డెబ్భై రెండు జన్మల నుంచి నేను నిన్ను పోషిస్తూ ఉన్నాను, ఎప్పుడైనా నేను నీ పైన చేయి వేశానా బాగా గుర్తుకు తెచ్చుకో అన్నారు. డెబ్భై రెండు జన్మల నుంచి శ్యామ అనే జీవుడికి బాబా అనే పరమాత్మకి పరిచయం ఉంది. అలాగే యాభై రెండో అధ్యాయం యాభై ఒకటో అధ్యాయంలో వచ్చే దురంధరే సోదరుల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆ దురంధరే సోదరులు బాబా గారిని తొలిసారి దర్శించుకున్నప్పుడు బాబా అన్నారు, నీది నాది అరవై తరాల అనుబంధం. అరవై తరాలండి. ఒక తరం పాతికేళ్ళు అని మనం అనుకున్న అరవై తరాలు అంటే పదిహేను వందల సంవత్సరాలు. అంటే పదిహేను వందల సంవత్సరాల నుంచి ఆ దురంధరే అనే జీవుడితో సాయిబాబా అనే పరమాత్మకి సంబంధం ఉంది, పరిచయం ఉంది. ఇలా గడిచిన అనేక జన్మలు ఉన్నాయని బాబాగారు స్పష్టంగా తెలియజేస్తూ, ఇంతకుముందు ఒక వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా ఇరవై ఏడో అధ్యాయంలో ఖాపర్డే గారి భార్య యొక్క గత జన్మలు తెలియజేస్తారు బాబా. ఒకప్పుడు ఆవుగా ఉండింది, తర్వాత తోటమాలి ఇంట్లో జన్మించింది, తర్వాత వైశ్యుని క్షత్రియుని ఇంట్లో జన్మించింది, తర్వాత వైశ్యుని పత్ని అయింది, ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది శ్యామ అని లక్ష్మీ ఖాపర్డే ఆవిడ పేరు. ఈ లక్ష్మీ ఖాపర్డే అనే జీవుడి గత జన్మల గురించి బాబా గారు స్పష్టంగా తెలియచేయడం జరిగింది. కాబట్టి మనకు తెలియకపోయినప్పటికీ మహాత్ములు ఊరికే చెప్పరు. కాబట్టి వెనక జన్మలు ఉన్నాయి. ఆ వెనక జన్మల్లో మనం ప్రొవి చేసుకున్న కర్మలు కూడా ఉన్నాయి. ఆ కర్మల్ని అనుభవించడానికి మళ్ళీ మనం జన్మిస్తున్నాం. మళ్ళీ జన్మించి శరీరంతో ఉన్నంత వరకు మళ్ళీ కర్మలు ప్రొవి చేసుకుంటున్నాం, మరణిస్తున్నాం. ఈ శేషఫలాన్ని అనుభవించడానికి తిరిగి జన్మిస్తూ ఉంటాం, మరణిస్తూ ఉంటాం. అలా ఈ జనన మరణ చక్రంలో మనం తిరుగుతూనే ఉంటాం. అదే సృష్టిని ఏర్పరిచిన పరమాత్మ ఎంతో కరుణతో జీవుణ్ణి ఈ జనన మరణ చక్రం నుంచి తప్పించడాని కోసమే సద్గురువులుగా అవతరిస్తారు. మన సాయి సమర్థులు ఈ బాధ్యతని, బృహత్తరమైన బాధ్యతని ఆయన భుజాలకు ఎత్తుకునే మన కోసం ఈ భూమిపైన వారు ప్రకటమయ్యారు. కాబట్టి ఇక్కడ జీవుణ్ణి జనన మరణ చక్రం నుంచి త్రప్పించాలి. ఇది బాబాగారి బాధ్యత. ఇప్పుడు ఇంక మనం ఆలోచించాల్సింది ఏంటంటే, జీవుడు జనన మరణ చక్రంలో తిరుగుతున్నాడు, ఎందుకంటే తను అనుభవించవలసి ఉన్న కర్మఫలం ఉంది కాబట్టి. కాబట్టి ఇక్కడ మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. సో ఎప్పటి వరకు జీవుడు ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండాలి అంటే అనుభవించవలసి ఉన్న కర్మ అనేది ఉన్నంత వరకు తిరగక తప్పదు.
ఈ చక్రం నుంచి జీవుడు తప్పించుకోవడాన్నే మోక్షం లేదా ముక్తి అని అంటారు. మరి ఎప్పుడు జీవుడు ఈ మోక్షాన్ని పొందగలడు అంటే, ఈ జనన మరణ చక్రం నుంచి ఆయన బయటపడగలడు అంటే అనుభవించవలసి ఉన్న కర్మ నిశ్శేషమైనప్పుడు. చాలా ప్రధానమైనటువంటి మాట. కాబట్టి జీవుడు తాను అనుభవించవలసిన కర్మఫలాన్ని గనక నిశ్శేషం చేసుకుంటే ఇక జన్మించాల్సిన అవసరం లేదు. అదే మోక్షం, అదే ముక్తి. ఇప్పుడు కర్మఫలం ఎందుకు ప్రోగవుతుంది అనుకున్నాం? చేసిన కర్మను బట్టి కర్మఫలం ప్రోగవుతుంది అని అనుకున్నాం. కాబట్టి కర్మఫలం నిశ్శేషం కావాలి అని అంటే అసలు జీవుడు ఆచరించవలసి ఉన్న కర్మలు తొలగిపోవాలి కదా. అంటే మనం కనుక కర్మలు చేయకుండా ఉంటే కర్మఫలం నిశ్శేషం అవుతుందా? అవుతుంది. మరి కర్మలు చేయకుండా ఉండగలమా? ప్రాణం ఉన్నంత వరకు జీవుడు కర్మత్యాగం చేయలేడు. ఉదాహరణకి కూర్చున్నాం, అది పనే. పడుకున్నాం, అది పనే. ఏదైనా భుజిస్తున్నాం, అది పనే. నిద్రపోతున్నాం, పనే. రాస్తున్నాం, చదువుతున్నాం, చూస్తున్నాం, అన్నీ పనులే కదా. కాబట్టి జీవుడు ప్రాణంతో ఉన్నంత వరకు కర్మత్యాగం చేయలేము, కర్మని త్యజించలేము. మరి కర్మనా త్యజించలేవు, కర్మ చేస్తున్నంత వరకు కర్మఫలం ప్రోగవుతూనే ఉంటుంది. మరి కర్మఫలం నిశ్శేషమైతే కానీ జీవుడికి మోక్షం రాదు. మరి దీనికి మార్గం ఏంటి అంటే కర్మను త్యజించలేము, కానీ కర్తృత్వాన్ని త్యజించవచ్చు. కర్తృత్వం, నేను ఈ పనిని చేస్తున్నాను అని అంటే నేను ఈ పనికి కర్తను అన్న భావంతో కనుక మనం పనులు చేస్తున్నంత వరకు వాటికి సరిపడా మనకు కర్మఫలం ప్రోగవుతూనే ఉంటుంది. చాలా ముఖ్యమైన మాట కర్తృత్వం. నేను కర్తని అన్న భావంతో పని చేస్తుంటే నేను భోక్తను కూడా అవుతూ ఉంటాను. కాబట్టి నేను కర్తని, కాబట్టి నేను భోక్తని, కాబట్టి ఈ చక్రంలో తిరుగుతూ ఉండవలసిందే. ఇక్కడ సాయి సద్గురు ఏం చేస్తారనంటే కర్మలు ఆచరింప చేస్తూనే మనలోని కర్తృత్వాన్ని ఆయన తొలగిస్తారు. నేను అన్న అన్నది లేకుండా మనలో క్రమక్రమంగా దాన్ని బాబా గారికి సమర్పించుకునేలాగా, అయ్యా నేనేది లేను, ఏదన్నా సరే జీవుడితో నువ్వే చేయించు అని నేను అనేది లేకుండా ఉన్నదంతా నీవే అని పరిపూర్ణ శరణాగతి వైపుకి జీవుణ్ణి నడిపిస్తూ ఆయన మన కర్తృత్వాన్ని ఆయన నశింపచేస్తారు. ఎప్పుడైతే ఒక ప్రతిఫలం భోక్తను అని ప్రతిఫలాన్ని ఆశించకుండా, కర్తను అనే భావం లేకుండా కర్మలు చేస్తూ ఉంటామో అదే నైష్కర్మ్య సిద్ధి. అటువంటి జీవుడికి మోక్షాన్ని పొందేందుకు అర్హత వచ్చినట్లే. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది కూడా ఇదే. ప్రతిఫలాన్ని ఆశించకుండా నేను కర్తని అన్న భావం లేకుండా నిరహంకార భావంతో కర్మలు ఆచరిస్తూ ఉంటే అదే యజ్ఞం అన్నారు ఆయన. ఆ యజ్ఞంలోనే దేవుడున్నాడు. అటువంటి యజ్ఞం ద్వారానే నీవు దేవుణ్ణి చేరుకోగలవు సుమా అని వారు కూడా అక్కడ చెప్పడం జరిగింది. దాన్నే బాబాగారు నీ అహంకారాన్ని నా పాదాలకు సమర్పించు, మన ఇద్దరం కలుసుకునేందుకు ప్రశస్తమైన మార్గం ఏర్పడుతుంది అని బాబాగారు చెప్పడం కూడా జరిగింది మన సచ్చరిత్రలో. ఇప్పుడు మనలో ఉండే కర్తృత్వాన్ని తొలగించాలని బాబాగారు అవతరించారని చెప్పుకున్నాం. అవతరించిన తర్వాత మరి మనలాంటి వాళ్ళని ఆయన సన్నిధికి రప్పించుకోవాలి కదా. కాబట్టి ఏదో ఒక మిషతో మనల్ని తమ వద్దకు రప్పించుకొని మనకు వారి పట్ల నమ్మకాన్ని కలిగించి, విశ్వాసాన్ని కుదిరించి, భక్తి ప్రేమ శ్రద్ధలను మనకు కలిగించి, మనలోని అహంకార భావాన్ని తొలగిస్తూ మన కర్మఫలాన్ని మన చేత అనుభవింపచేస్తూ ఆయన మన కర్మఫలాన్ని నశింపచేస్తారు. అలా క్రమక్రమంగా జీవుణ్ణి మోక్షం వైపుకి నడిపిస్తారు. కాబట్టి గురువు మాత్రమే చేయగలిగేటువంటి ఒక అద్భుతమైన ప్రయోజనం ఇది, మన కర్మఫలాన్ని ఆయన నశింపచేయటం అనేది. మరి ఇక్కడ మన కర్మఫలాలు ఎన్ని రకాలుగా ఉంటాయనంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం, మనం చేసే కర్మలను బట్టి కాయ వాచ మనస కర్మలు ఉన్నాయి అనుకున్నాం. కాయక కర్మ, వాచ కర్మ, మానసిక కర్మ అని. అదేవిధంగా కర్మ ఫలాన్ని మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి సంచితం, రెండు ప్రారబ్ధం, మూడు క్రియామాణం. సంచితం నేను మనం చేసినట్టుగా గత అనేక వెనకటి జన్మల్లో మనం ప్రోగు చేసుకున్న కర్మఫలం, దాన్ని మనం సంచితం అంటే మన సంచిలో వేసుకున్నాం, మన ఖాతాలో ఉంది. జీవుడి పేరుతో ఒక ఖాతా ఉంది. ఆ ఖాతాలో మనం ఇప్పటి వరకు ప్రోగు చేసుకున్న కర్మఫలాన్ని సంచితం అంటారు. ఇప్పుడు భగవంతుడు ఒకసారి ప్రేమతో ఒక్కసారి మానవ శరీరాన్ని ఇస్తారట. మానవ శరీరాన్ని ఎందుకు ఇస్తారనంటే, మానవ శరీరంలో ఉన్న బుద్ధి అనే ఇంద్రియాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఏది నిత్యం ఏది అనిత్యం అని గ్రహించి అనిత్యాన్ని విడిచిపెట్టి నిత్యాన్ని గనక మనం ఆశ్రయించే ప్రయత్నం చేస్తూ అలా నిత్యాల్లో నిత్యానికి మనం చేరువ అవుతామని, అంటే భగవంతుడికి మనం చేరువ అవుతామని, భగవంతుడిని దర్శించుకుంటామని ఒక్క అరుదైనటువంటి మానవ శరీరాన్ని ఇస్తారు ఆయన. ఈ మానవ శరీరంతో ఆయన మనల్ని పంపేటప్పుడు సంచితంలోని కొంత భాగాన్ని అనుభవించేందుకోసం ఈ జన్మలో మనకు కేటాయించి ఈ శరీరంతో మనల్ని జన్మింపచేస్తున్నారు. కాబట్టి ఈ జీవుడు ఈ శరీరంతో జన్మించి ఈ ప్రోగు చేసుకున్నటువంటి అనుభవించవలసి ఉన్నటువంటి ఈ కర్మఫలాన్ని ప్రారబ్ధం అంటారు.
అంటే సంచితంలో నుంచి కొంత భాగం మనం ఈ జన్మలో అనుభవించాలి, దాన్ని ప్రారబ్ధం అంటారు. ఇక ఈ సంచిత కర్మలో నుంచి ప్రారబ్ధ కర్మ పోగా మిగిలిన కర్మ ఉంది కదా, దాన్ని మరుసటి జన్మల్లో మనం అనుభవించవలసి ఉన్నది. దానిని క్రియామాన కర్మ అని అంటారు. మనం జన్మించాం, జన్మించి మన కేటాయించబడిన కర్మఫలాన్ని అనుభవిస్తూనే మళ్ళీ తిరిగి ఇంకొంత కర్మఫలం మనం ప్రోగు చేసుకుంటాం. మరి ఈ కర్మఫలాన్ని కూడా మనం అనుభవించాలి కదా, ఇది కూడా వెళ్ళి క్రియామాన కర్మలో కలుస్తుంది. కాబట్టి కర్మఫలాలు మూడు రకాలు: సంచితం, ప్రారబ్ధం, క్రియామానం. దీన్ని ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్ ద్వారా నేను చెప్పేందుకు ప్రయత్నిస్తాను, సులువుగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి థియరీ చెప్పేదానికన్నా. సపోజ్ నాకే నా వెనకటి జన్మల వరకు నా సంచిత కర్మ వంద యూనిట్లు ఉందనుకుందాం. ఇది నేను ప్రూవ్ చేసుకున్న కర్మ నా ఖాతాలో ఉంది, అది నా సంచిత కర్మ. ఈ వంద యూనిట్ల కర్మలో నలభై యూనిట్లు నాకు కేటాయించి ఈ శరీరంతో అనుభవించుపో అన్నాడు భగవంతుడు. ఇదిగో నేను ఈ శరీరంతో నేను జన్మించాను. ఈ శరీరంతో జన్మించినప్పుడు ఈ నలభై యూనిట్ల నేను కర్మఫలాన్ని అనుభవించాలి కదా. అనుభవిస్తూనే తిరిగి నేను ఇంకో పది యూనిట్లు క్రొత్తగా కర్మఫలాన్ని ప్రోగు చేసుకున్నా. అటు ముందు వంద ఉన్నాయండి, అందులో నలభై పోయినాయి. ఈ వంద సంచితం, నలభై ప్రారంధం అయితే అరవై యూనిట్లు క్రియామాన కర్మగా ఉంది. ఇప్పుడు ఈ శరీరంతో నలభై యూనిట్ కర్మఫలాన్ని నేను అనుభవిస్తూ తిరిగి పది యూనిట్లు ప్రోగు చేసుకున్నా కదా, ఈ పది కూడా వెళ్ళి సంచిత కర్మలో కలుస్తుంది. అంటే వంద మైనస్ నలభై is equal to అరవై ప్లస్ ఈ కొత్తగా చేరిన పది కలిపి డెబ్భై యూనిట్లు నా క్రియామాన కర్మ ఫలం అవుతుంది. ఇలా ఈ కర్మఫలాలు మూడు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు బాబాగారు మన కర్మఫలాన్ని అనుభవం చేయాలి. ఆయన ఇది ఈ శరీరంతో మనం జన్మించాం, బాబాగారు మనల్ని వారి వద్దకు రప్పించుకున్నారు. మన కర్మఫలాన్ని ఆయన అనుభవించే ప్రయత్నం చేస్తారు, చేస్తుంటారు. ఈ అనుభవించడం చే అంటే మన చేత మన కర్మఫలం అనుభవించేటట్టు చేయడంలో బాబాగారు మూడు పద్ధతులు ఆయన అనుసరిస్తారు. ఒకటేంటంటే మన కర్మఫలాన్ని మన చేతనే అనుభవింపచేయటం. మన కర్మఫలాన్ని మన చేతనే అనుభవింపచేయటం. బాగుంది, మన కర్మఫలాన్ని కనుక మనమే అనుభవించే పని అయితే మళ్ళీ మధ్యలో బాబాగారి పని ఏంటి అనే అనుమానం ఒకటి సహజంగా రావచ్చు. దీనికి ఒక్క ఉదాహరణ నేను మనవి చేస్తా.
మనం ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళాం, వాళ్ళు మనకు కాఫీ ఇచ్చారు అనుకుందాం. కాఫీ చాలా వేడిగా ఉంది, మనం త్రాగలేనంత వేడిగా ఉంది. ఏం చేస్తాం? కాసేపు దాన్ని ప్రక్కన పెడతాం. ప్రక్కన పెట్టి ఆ వేడి తగ్గేంత ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తాం. ఒక రెండు మూడు నిమిషాల్లో ఆ వేడి కాస్త తగ్గుతుంది. ఇప్పుడు మనం కాఫీ త్రాగుతాం. అంటే ఏ మేరకైతే, అంటే ఏ వేడికైతే మనం కాఫీ త్రాగగలమో ఆ వేడి తగ్గేంత వరకు మనం వెయిట్ చేసి వేచి ఉండి ఇప్పుడు మనం కాఫీ త్రాగాము. అదేవిధంగా కర్మఫలం కూడా తీవ్రంగా ఉన్నప్పటికీ గురు సద్గురు బాబాగారు ఏం చేస్తారంటే ఆ కర్మఫల తీవ్రతనైనా తగ్గించి ఏ మేరకైతే మనం ఆ కర్మఫలాన్ని అనుభవించగలమో ఆ స్థాయికి ఆ కర్మఫల తీవ్రతను తగ్గించి మన చేత అనుభవింపచేస్తారు. గురువు తప్పించి ఈ ప్రయోజనం ఎవరైనా చేయగలరండి? ఎవరికి సాధ్యం కాదు. ఇది ఒక్క గురువుకి మాత్రమే సాధ్యం. ఉదాహరణ చెప్తాను. మన సచ్చరిత్రలోనే తాత్యా పాటిల్ అంటే బాయిజాబాయి గారి అబ్బాయి. బాయిజాబాయి అంటే బాబాగారి సోదరి. ఆవిడ బాబాగారు నా సోదరి అన్నారు. ఆవిడ కూడా ఈ అబ్బాయి అంటే బాబాగారిని ఉద్దేశించి నా సోదరుడు అన్నారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం సోదరుడు సోదరి. ఈ బాయిజాబా గారి అబ్బాయి తాత్యా పాటిల్ బాబాగారితో చాలా చనువుగా ఉండేవాడు. మామ మామ అంటుండేవాడు. బాబాగారి పైన ఎక్కేవాడు, బాబాగారితో ఆడుకునేవారు. ఇలా తాత్యా పాటిల్ ఈయన ఒక పర్యాయం మనకు ఏడో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయంలో వస్తుంది. ఈయన ఒక పర్యాయం సంతకు వెళ్తున్నాడు, కోపర్గాంలో ఉండే సంతకి. అప్పట్లో ఉన్న ఒక అలవాటు ఏంటంటే, ఒక సంప్రదాయం ఏంటంటే, ఎవరైనా ఊరు విడిచి వెళ్ళిపోవాలి, షిరిడి విడిచానంటే మసీదుకు వచ్చి బాబాగారిని దర్శించుకొని వారు అనుమతి తీసుకొని అప్పుడు వాళ్ళు ఊరికి వెళ్ళాలి. బాబాగారు ఏం చేసేవారు? సరే వెళ్ళిరా అని ఆశీర్వదించేవారు. ఊది తెప్పించి ఊది నుదటను పెట్టి ఆశీర్వచనం ఇస్తూ ఆయన మన శిరస్సు మీద తల ఉంచేవారు. ఇలా ఈ మూడు రకాలు చేస్తేనే మన ప్రయాణానికి బాబాగారి సంపూర్ణ అనుమతి ఉన్నట్టు. అప్పుడు ఆయా భక్తులు స్వేచ్ఛగా ఆనందంగా వెళ్ళి వాళ్ళ పని చూసుకొని తిరిగి వచ్చేవారు. అలా ఇప్పుడు తాత్యా పాటిల్ కోపర్గాంలో జరిగే సంతకు వెళ్ళాలనుకున్నాడు కదా, బాబాగారు వద్దకు వచ్చాడు. బాబాగారిని అడిగారు. బాబాగారు ఏమన్నారు? సంతక ఈరోజు వద్దులే, ఆగిపో, తర్వాత చూద్దాంలే అన్నారు. కానీ తాత్యా పాటిల్ కోపర్గాంకి వెళ్ళేందుకు టాంగా అన్నీ సిద్ధం చేసుకొని వచ్చాడు.
హడావిడిగా ఉన్నాడు. ఆ హడావిడిని గమనించి బాబా ఏమన్నారంటే, సరే శవం తీసుకెళ్ళు అన్నారు తోడుగా. ఆ మాట కూడా వినలేదు తాత్యా పాటిల్. నేరుగా వెళ్ళాడు, టాంగా మీద కోపర్గా వెళ్తున్నాడు. సావుల్ విహీర్ షిరిడికి బాగా దగ్గరగా ఉంటుంది, ఇప్పుడు కలిసిపోయినట్టే ఉంది షిరిడి నగరంలో. ఆ సావుల్ విహీర్కి వెళ్ళేసరికి ఈ గుర్రం బెదిరిందండి, గుర్రం పడిపోయింది, టాంగా పడిపోయింది, తాత్యా పాటిల్ కింద పడ్డాడు, నడుములు పట్టుకున్నాయి. ఇప్పుడు గుర్తుకొచ్చింది బాబాగారి మాట, బజార్కేం తొందరలే, తర్వాత పోవచ్చు, ఈరోజు ఊరి పొలిమేర దాటవద్దు అని బాబాగారు ఎందుకు చెప్పారంటే, ఆయనకి సర్వం తెలుసు, భూత భవిష్యత్ వర్తమానాలు వారికి కరతలా మలకం. కాబట్టి ప్రతి జీవుడి విషయం తెలుసు. కాబట్టి ఈరోజు అతడు అనుభవించవలసిన కర్మఫలం ఉంది కాబట్టి బాబాగారు ప్రయాణానికి వెళ్ళొద్దు అని అన్నారు. కానీ ఆ మాట వినలేదు, పెడచెవిని పెట్టాడు, వెళ్ళాడు. ఇప్పుడు నడువులు పట్టుకున్నాయి. మరి ప్రమాదం అయితే ఎలాగో జరిగింది కదా అంటే, ఎంతో పెద్ద ఎత్తున ప్రమాదం జరగవలసి ఉంది, తీవ్రమైన ఇబ్బంది కలగవలసి ఉంది. కానీ ఆ కర్మఫల తీవ్రతను బాబాగారు ఎంతవరకు తగ్గించారు అంటే కాస్త నడుములు పట్టుకున్నాయి అంతే. అలా కర్మఫలాన్ని బాబాగారు పెద్ద ఎత్తున ఆ తీవ్రతను తగ్గించి మనం ఏ స్థాయికి కనుక తీసుకొస్తే ఆ కర్మఫలాన్ని మనం అనుభవించగలమో ఆ స్థాయికి తీసుకువచ్చి మన చేత అనుభవింపచేస్తారు. కర్మ మనం అనుభవిస్తేనే అది తొలగుతుంది. ఇలా తాత్యా పాటిల్కి ఆ రోజు కర్మఫల తీవ్రతను ఆయన తగ్గించి అతని చేతనే అనుభవింపచేసి ఆ కర్మఫలాన్ని ఆయన తొలగించారు. తర్వాత అండి ఇరవై ఆరో అధ్యాయంలో ఆమ్టేకర్ అనే ఒక భక్తుడి అనుభవం ఉంది. ఈయన ఎక్సైజ్ శాఖలో ఉద్యోగం చేస్తుంటాడు. ఎందుకో ఉద్యోగం పోయింది, తిరిగి మళ్ళా ఉద్యోగం పొందలేకపోయాడు. సరే, కుటుంబం ఉంటుంది కదా, కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏదో రకరకాల వ్యాపారాలు చేశాడు, కానీ ఏది కలిసి రాలేదు. ప్రతి ఏడు నష్టం వస్తూనే ఉంది. ఇంట్లో కూడబెట్టుకున్న ధనమంతా అయిపోతూ ఉంది. బాబాగారికి మంచి భక్తుడైన ప్రతి ఏడు షిరిడికి వెళ్ళేవారు. బాబాగారి పాదాల వద్ద తన గూడునంతా ఆయన మనవి చేసుకునేవాడు. తిరిగి ఇంటికి వచ్చేవాడు. ఏళ్ళు గడుస్తూ ఉన్నాయి, ధనమైతే సంపాదన లేదు, ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుని పోతుంది అంటారు కదా, అలా పోతూ ఉంది. రకరకాల సమస్యలు వచ్చి పడుతూ ఉన్నాయి. ఇంకా దారిద్ర్యం ఎంత తీవ్రమైపోయిందంటే కుటుంబం కూడా గడవనంతగా అంతవరకు వెళ్ళిపోయింది. ఇంకేం చేయాలి ఇప్పుడు? కానీ ప్రతి ఏడు మాత్రం బాబాగారు వద్దకు వెళ్తూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాడు. ఇలా ఏడు సంవత్సరాలు గడిచాయి. చివరికి ఒకసారి తన భార్య తను ఇద్దరు కలిసి షిరిడికి వెళ్ళారు. వెళ్ళి బాబాగారి సన్నిధిలో కూర్చున్నారు.
తిరిగి తన సమస్య అంతా చెప్పుకున్నాడు. రెండు మాసాల పాటుగా షిరిడిలో ఉన్నారట భార్యాభర్త. కానీ ఎటువంటి ప్రయోజనం లేకపోయేసరికి ఇంకా ఇతడు ఇంకా మనం జీవించి వ్యర్థం, ఇంకెంత మించి మనం చేయగలదైతే ఏమీ లేదు, కాబట్టి ఈ ఇలా జీవించడం కన్నా ఆత్మహత్య చేసుకుందాం అని ఒక దారుణమైన నిర్ణయాన్ని తీసుకుని అప్పట్లో దీక్షిత్ వాడక దగ్గరలో ఒక నేలబావి ఉండేదట. ఆ దాంట్లో దూకేద్దామని కూర్చున్నాడు. అక్కడ ఒక బండి ఉంటే, అంటే బండి మీద దేనికి కూర్చున్నాడు అని అంటే కాస్త జనాభా తిరగడం అంటే జనసంచారం తగ్గిన తర్వాత వెళ్ళి బావిలో దుమకాలా అని మనసులో నిశ్చయించుకుని వెళ్ళి ఆ బండి పైన కూర్చున్నాడు. చూడండి, బాబాగారు సర్వజ్ఞులు. అక్కడ అప్పట్లో దీక్షిత్ వాడలో సగడుమేర్ నాయక్ అని ఒక భక్తుడు ఒక చిన్న హోటల్ని నడిపేవాడు. ఆ సగడుమేర్ నాయక్ ఆ సమయానికి వచ్చి చేతిలో ఒక పుస్తకాన్ని పట్టుకొచ్చాడు. ఆ పుస్తకాన్ని ఈ ఆమ్డేకర్కి ఇచ్చారు. ఆమ్డేకర్ చూడు, ఈ పుస్తకం చదివావా? మరి అది స్వామి సమర్థులు మరి అక్కలకోట మహారాజుల గారి పుస్తకం చదివావా అన్నారు. నేను చదవలేదు, ఏది ఇటీ అన్నారు. ఆ పుస్తకం తీసుకున్నాడు. యథాలాపంగా పేజీలు తిరగవేసి ఒక పేజీ తెరచి ఈయన చదివాడు. చదువుతుంటే ఆశ్చర్యకరంగా ఇప్పటి తన మానసిక స్థితికి ఆ పేజీలో వస్తున్న కథకి సరిగ్గా సరిపోయిందండి. ఆ కథలో కూడా, అంటే ఆ పేజీలో వచ్చిన కథలో కూడా అప్పట్లో ఒక భక్తుడు స్వామివారిని సేవిస్తూ తీవ్రమైన వ్యాధి అతనికి, ఆ వ్యాధి తీవ్రతను ఆయన భరించలేక చాలా చాలా కాలం స్వామివారికి సేవ చేసుకున్నా కూడా వ్యాధి తీవ్రత తగ్గలేదు. ఇంకా దాన్ని అనుభవించలేక ఆయన బావిలో దూకేస్తాడు. కానీ స్వామి ఆయన పైకి లాక్కొచ్చి, చూడు, చేసుకున్న కర్మనంతా పూర్తిగా అనుభవించి తీరాలి, అనుభవించకపోతే మరలా ఇంకోసారి జన్మించవలసి వస్తుంది, ఆత్మహత్య ఇంకా ఘోరమైన పాపం అవుతుంది, కాబట్టి ఆత్మహత్య చేసుకోకు, కాస్త ఓపికగా ఈ కర్మఫలాన్ని అనుభవించు అని చెప్పారు. చూడండి, సరిగ్గా ఆ కథలో ఏం జరిగిందో ఇప్పటి ఇతడి మానసిక ఆలోచన అదే కదా. కాబట్టి ఇప్పుడు అర్థమైంది, ఆహా, బాబా గారు నన్ను ఆత్మహత్య చేసుకోవద్దంటున్నారు అని. ఇప్పుడైనా ఆత్మహత్య నిశ్చయాన్ని మానుకొని బయటకు వచ్చి జ్యోతిష్యాన్ని నేర్చుకుని జీవితంలో బాబా గారి కృపతో బాగా స్థిరపడ్డాడు. అంటే తన భక్తుడు ఇలా ఆత్మహత్య చేసుకోకపోతే కూడా బాబాగారు ఆ గ్రంథం ద్వారా ఆయన కాపాడడం జరిగింది. ఆ ఏడు సంవత్సరాల పాటుగా ఆయన కర్మఫలాన్ని అనుభవించేటట్టు చేసి అతని కర్మఫలాన్ని బాబాగారు నశింపు చేయడం జరిగింది. ఇక మరిన్ని విషయాలు మనం తర్వాతి వీడియోలో దర్శించుకుందాం. పవర్ కూడా పోయింది. ఇంకో వీడియోలో దీని తర్వాత విషయాన్ని మనం కంటిన్యూ చేసుకుందాం. అంటే బాబాగారు ఏ విధంగా మన కర్మఫలాన్ని అనుభవింపచేసి నశింపు చేస్తారు అన్న విషయాన్ని తిరిగి మనం వచ్చే వీడియోలో దర్శించుకుందామండి.
అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.